ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని కూటమి నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు మెగా రక్తదాన శిబిరాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి హాజరై పుట్టినరోజు సందర్భంగా కేక్ను కట్ చేసి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జనసేన నాయకులు ఆల మోహన్ రెడ్డి, డోన్ నియోజకవర్గం కోఆర్డినేటర్ గడ్డం బ్రహ్మం మాట్లాడుతూ మా నాయకుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో కూడా మా నాయకుని జన్మదిన శుభాకాంక్షలు ఇలాగే జరుపుకునేలా భగవంతుని ప్రార్థిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి, కూటమి నాయకులు వడ్డే మహారాజ్, ఇతర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
56వ జన్మదినోత్సవ జరుపుకుంటున్నాం. ఈరోజు మన ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమి ఏర్పడి మన ప్రాంతాల కష్టాల మీద, మన రైతుల మీద శ్రద్ధ చూపించి ఎంతో చేసిన పొరపాటు చేసుకుంటూ అంత అభివృద్ధిలో పోవాలని చెప్పి నాయకులు మాట్లాడుతున్నారు. అంతా కూడా ప్రభుత్వం సహకరించి ప్రభుత్వం జనసేనలో బీజేపీ కానీ కూరగాయలు రక్తదానం పెట్టారు. వాళ్ళు అభినందిస్తున్నా. ఇంకా 3 సంవత్సరాలు పెద్ద ఎత్తున నిర్వహించి వాళ్ళు కోరుకుంటూ చూస్తున్నాను.
అడుగున్నారా బయట?
నేను పంపిస్తాను.
ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి కూడా నియోజకవర్గంలో బేతంచెర్లలో కానీ, డోన్లో కానీ, అలాగే ప్యాపిల్లో కానీ చాలా చోట్లలో వివిధ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ఇప్పుడు పాత బస్టాండ్ సర్కిల్లో అన్నదాన కార్యక్రమం, మధ్యాహ్నం చెట్లు నాటే కార్యక్రమం మరియు వివిధ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా గ్రీన్ అండ్ కో ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చెట్లు నాటే కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ ఇంతటి బ్లడ్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి జన సైనికులకి, మెగా అభిమానికి, కూటమి నాయకులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
మీ పేరు?
గడ్డం బ్రహ్మం, డోన్ నియోజకవర్గం జనసేన పార్టీ కోఆర్డినేటర్.
ఈ దినమున మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి కార్యక్రమాలకు మేము జనసేన పార్టీ నాయకుని ఆలమోహన్ నేను ఈ రోజు ఎంతో సంతోషిస్తున్నాను. మన ఈ అవకాశం ఈ ఒక దానికి మాకు గవర్నర్ మా ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ గారు వచ్చి మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కేక్ కట్ చేసి వాళ్ళు చేసినందుకు వారికి ఒక మంచి వారికి ఒక తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో వచ్చాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా మంచి పరిపాలనా దక్షుడు కాబట్టి వీళ్ళ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కలిస్తే మన రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈ విధంగా ఇంకా ముందు ముందు ఇంకా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది. తర్వాత నెక్స్ట్ వైసీపీ పార్టీ అనేది కనుమరుగైపోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు రాను రాను మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఓటు బ్యాంకు చీలకూడదని ఒక మంచి ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకున్నందువలన ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మా సీఎంగా చంద్రబాబు నాయుడు చేసి డిప్యూటీ సీఎంగా మా పవన్ కళ్యాణ్ అయినందుకు సందర్భంగా మరీ మరీ తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజు సందర్భాలు, ఇలాంటి పుట్టినరోజులు మా పవన్ కళ్యాణ్ ఇంకా ఎన్నెన్నో చేసుకోవాలని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, డోన్లో సీనియర్లకు కొందరు జూనియర్లు జనసేన పార్టీలో కొంచెం ఇట్లా వాల్యూ ఇవ్వనందుకు జనసేన పార్టీ డోన్లో చీల్చుకొని కొందరు అనుకుంటారు సార్, దాని గురించి.
ఎలాంటి చీలికలు లేవు. ఏ పార్టీ అయినా అభివృద్ధిలోకి వస్తుంటే కొన్ని లుకలుకలు ఉంటాయి, ఏ పార్టీలో అయినా ఉంటాయి. ఇది ఒక జనసేన పార్టీ కాదు, టీడీపీ కాదు, బీజేపీ కాదు, ఒక వైసీపీ కాదు, ఏ పార్టీ అయినా కూడా అన్నింటిలో లుకలుకలు ఉంటాయి. తర్వాత అన్ని సర్దుకుంటాయి. ఈరోజు అందరం కలిసి సదుద్దేశంతో అందరం కలిసి సమానంగా చేసినాము కాబట్టి ఎలాంటి లుకలుకలు ఏంటి లేవు. అదంతా ఉత్త కొంతమంది సృష్టించే తప్పుడు సంకేతాలు తప్ప ఏం లేదు.